ఏ ఏ ఏ దెబ్బ తగులుతుంది అది కర్ర ఏంది? అరే ఓ వీళ్ళు చూసినావా మమ్మీది అసలు ఎక్కడుంది?
ఇట్లా ఉడుకుంటాను.
ఇంట్లో ఊడుకుంటా అన్న.
ఏంటిది అమ్మ దెబ్బలు తింటావే?
ఆ కర్రలతో ఆడతారా? కర్రలు గుచ్చుకుంటాయి. అయిపోయింది, భయపడ్డారు, భయపడ్డది బాగా బాగా భయపడ్డావా అమ్మ? మమ్మీ ఇప్పుడు ఏదో డైలాగ్ చెప్పింది, భయపడ్డావా?
డైలాగ్ అట అది.
దెబ్బలు తింటావట. ఓ రిచ్చమ్మ నీకైతే మరీ అసలు ఏమన్నా ఏమన్నా అది దెబ్బ తగులుతుంది రిచ్చమ్మ.
కొబ్బరికాయలు పలగొట్టినట్టు పలగొడతారు.
మరి ఎండాకాలం ఎప్పుడైపోతాయో మీ హాలిడేస్ అనిపిస్తుంది.
చాలు మాకు హాలిడేస్ ఎన్ని ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి కళ్ళు. కానీ ఇక బండికి స్టిక్కర్ వేయించింది, ఛానల్ పేరు
నా పేరు చూపెడతారా? నా పేరు చూపెడతారా?
చూపియండి ఇక ఎక్కడెక్కడ.
చెప్పాను కదా ఫ్రెండ్స్, అంటే నిన్ననో మొన్ననో చేసిన బ్లాగ్లో అయితే చెప్పిన, అంటే మా బండికి, అంటే మా సెంటిమెంట్ బండి పల్సర్ అనేసి దాని మీద అయితే మా యూట్యూబ్ సింబల్ అయితే
డాడీ
YouTube channel పేరు స్టిక్కరింగ్ చేపియాలని అనుకున్నాం.
యూట్యూబ్ ఛా అనుకున్నాము, అందుకే చేపించాము. చూపెడతా ఒకసారి.
డాడీ
చీపురు కట్ట ఎందుకు చేతిలో?
మన ఛానల్ పేరు మొత్తం యూట్యూబ్ అనేసి మొత్తం Saritha family vlogs అనేసి అయితే పెట్టించినాం అనమాట.
కర్రలు పెట్టిరాపు, కర్రలు పెట్టిరాపో.
దగ్గరికి రా, దగ్గరికి వచ్చి
కర్రలు చూడు, కర్రలతోటి గీకుతుంది అగో.
బండికి గీతలు పడతాయి. ఇటు చూపిద్దా.
ఇదే నా పేరు,
ఇక్కడ ఇటు సైడ్కి అయితే కొట్టించామన్నమాట. పేరైతే సింబల్ వేయించి యూట్యూబ్ అని పెట్టించి అయితే ఇలా అయితే రాపిచ్చినాము, Saritha family vlogs.
నా పేరు ఎందుకున్నాడు
చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఇంట్లో ఏ బండి ఉన్నా కూడా దాని మీద మనం అంటే మనం కూడా ఒక యూట్యూబర్ అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది అనమాట. అందుకని అయితే వేయించుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
డాడీ?
ఎప్పుడెప్పుడా అనుకున్నా, ఇప్పటికి ఫోర్త్ పేమెంట్ ఇది తీసుకున్నది.
ఆ స్టిక్కరింగ్ అది
ఇన్ని పేమెంట్స్ తర్వాత అయితే ఇప్పుడైతే వేయించుకున్నా. ఫస్ట్ వేయించుకుందాం అనుకున్నా కానీ అయితే కుదరలేదు, అందుకే ఇప్పుడైతే వేయించిన. చాలా హ్యాపీగా ఉంది.
అది స్టిక్కరింగ్ చేయించి కూరగాయల కాడ ఆగిన కాడ చూస్తారు ఇక కొంతమంది ఇట్లా వచ్చేటోళ్ళు.
బండి ఎక్కడ ఆగినా కూడా అంటే వీళ్ళకి కూడా ఛానల్ ఉంది కావచ్చు, యూట్యూబ్ YouTube channel ఉంది కావచ్చు అనేసి కూడా అనుకుంటారు చాలామంది. అట్లా కూడా క్లిక్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది కదా, అందుకని అయితే ఇట్లయితే వేయించుకున్నాము.
నా పేరు చూపెడతారా?
నీ పేరు చూపిస్తారా?
అలాగే పిల్లల పేర్లు కూడా ఇక్కడైతే వేయించినాం.
చూపి. ఆ ఎంటికలు ఇట్లా మంచిగాను కూడా స్కూల్ పోయినప్పుడే మంచిగా ఉంటావు.
జుట్టు వేసిన వేసినట్టుందా రిచ్
ఏంటి
నా పేరు R I S H I T H A.
Rishitha.
ఎవరి పేరు అది?
నా పేరు
నీ పేరు. పట్టుకో, నా పేరు. పెద్దగా అయిపోద్దాం అనుకున్నా ఇక్కడ ముందు, కానీ మళ్ళీ
ఇక్కడైతే మా ఆయన పేరైతే రాపించుకున్నాడు ఇటు బండికి. మళ్ళీ ఏమో పెద్ద అమ్మ పేరైతే ఇటు సైడ్,
మూలకేపించిన.
మూలకు కాదు అది.
మూలకు కాదు అది, అటు సైడ్ ఇటు సైడ్ సేమ్ ప్లేస్లలో వేయించిండు అనమాట.
ఇగో ఇక్కడ వేపిద్దాం అనుకున్నా ముందు పిల్లలే, కానీ మళ్ళీ నెంబర్ ప్లేట్ చేంజ్ చేయాలి. వేరే నెంబర్ ప్లేట్ వేయించేటప్పుడు మళ్ళీ దాని మీద పెద్దగా వస్తాయి. అట్లానే ఈసారి అవి చిన్నగా వేయించిన.
మళ్ళీ ఇక్కడేమో ఏంది ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి అక్కడ మూలకి వేయించిండు మా ఆయన. కొద్దిగా బయటికైనా వేపిస్తే కొద్దిగా కనబడేటట్టు అయితే మంచిగా ఉంటుంది కదా అనేసి అయితే నేను అన్నా.
లే లేదు ఇక్కడనే వేపియాలి.
కానీ ఇక ఆడనైతే వేయించిండు. ఎవరు చూస్తారు చెప్పు అక్కడ కదా,
ఎవరు చూడాలి?
గట్నే ఎవరైనా
అక్కడ వేపియాలి, నేను అక్కడ వేపిద్దామని అనుకుని అక్కడ వేపించేసిన నేను.
గాడి ఇక్కడ వేపించాం.
ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే అక్కడ వేయించిండు అనమాట. చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ ఇట్లా వేయించుకోవాలి బండికి అంటే. బండి తీసుకొని కూడా ఇప్పటికి ఎన్ని నెలలు అవుతుంది, ఆరేడు నెలలు అవుతుంది కదా, ఆరేడు నెలలు అవుతుంది.
అక్క
ఇక బండి తీసుకున్న దగ్గర నుంచి కూడా పిల్లల పేర్లు వేపియాలని అనుకున్నా, కానీ అయితే ఇప్పుడైతే కుదిరింది.
టైం ఇప్పుడు కుదిరిందన్నమాట.
యూట్యూబ్తో సహా యూట్యూబ్తో సహా యూట్యూబ్ ఇక మన ఛానల్తో సహా అయితే ఇక పిల్లల పేర్లు కూడా వేయించిన. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇక అంటే మన ఇంట్లో అది ఏ బండి అయినా కానీ, ఇదే కానీ ఇంకా చిన్న బండే కానీ అది ఏదైనా కానీ మనం మన ఛానల్ పేరు అంటూ మన బండి మీద ఉంటే మన గుర్తింపు ఉంటుంది కదా, అట్లా అని అట్లా వేయించుకున్నా అనమాట.
ఓకే, ఏం కూర వండుతాను మరి ఇప్పుడు?
కూర కూరగాయలు తెచ్చినావు కదా,
డాడీ మా బండి,
ఇవాళ ఒక్కరోజు అయితే నైట్ షిఫ్ట్ కదా.
డాడీ
పూలు ఎందుకు ఇట్లా అవుతానే?
ఏంటి
పూలు ఏంటి?
నా బండి.
బాగుంది నీ బండి, దెబ్బ తగులుతుంది. కర్రలతోటి బాగా ఆడతారు ఇవాళ. నువ్వు కర్రలు ఇరుతాను ఏంది? కర్రలు ఇరుచుడు. నువ్వు నానికాడి పో, నానికాడి పోయి అడవిలో కొన్ని కర్రలు ఉంటే తీసుకొచ్చి నానికి పొయ్యి కాడ వేసిరాపు, నీళ్ళు వేడి చేసుకుంటానికి పనికొస్తే. పోతావా? నువ్వు కర్రలు పట్టుకొని బాగా తిరుగుతాను.
డాడీ రేపు ఒక్కరోజు అవుతా, ఎల్లుండి పోలే.
పోదుర్లే.
ఏయ్ గో మేడం.
కూరగాయలు అవుతుందిలే కానీ
పిచ్చమ్మ కర్రలు పట్టుకొని తిరుగుతాను, దెబ్బ తలిగించుకుంటుంది. మొన్న అసలే రాయి కన్నుకాడ తలిగించుకున్నది.
పాలు కొద్దిగా తర్వాత వేడి చేస్తా. కూరగాయలు ఏమేమి తెచ్చినా కూడా చూడలేదు నేను, అట్లనే పెట్టేసిన. ఇందులోనే ఉన్నాయి. కీరా దోశ తెచ్చిండు ఫ్రెండ్స్ మా ఆయన అయితే. వాటర్ మిలన్ కూడా అడిగిండట, కానీ రేట్ ఎక్కువ ఉందనేసి వాటర్ మిలన్ అయితే పట్టుకురాలేదు. గిత్తతే ఉందట, అదేమో నూట ఇరవై రూపాయలు నూట నలభై ఎంతో చెప్తారట.
మరి దారుణం చెప్తున్నారు ఇక్కడైతే.
అయితే ఇక పట్టుకురాలేదనమాట.
బా
గీ అయితే పట్టుకొని వచ్చిండు. ఒక నాలుగో ఏమో తెస్తే రెండు ఆల్రెడీ తినేసినాము, అయిపోయినాయి. ఇంకా రెండు అయితే ఉన్నాయి. రిచ్ అమ్మ అయితే మంచిగా తింటుంది. ఇవైతే చాలా రోజులు
అవి అయిపోతే మళ్ళీ తేవాలి, అయిపోతే మళ్ళీ తేవాలి.
మంచిగా ఉన్నాయి, సప్పగా ఏం లేవు. ఫస్ట్ తిన్న కాయ ఒకటి సప్పగా ఉంది, తర్వాతది తీయగా ఉంది మంచిగా.
లైట్గా ఉప్పు కారం ఇంకా అంటిస్తే బాగుంటుంది కానీ వద్దులే.
ఏమొద్దు. అబ్బా పచ్చిమిర్చి తేజకాయలు తేలే ఇయ్యాల ఈసారి.
అవి ఎందుకు తెస్తావంటావు? మళ్ళీ అవి తేకపోతే వాటిని కలవరిస్తావు.
ఆహా అడుగుతానా. అమ్మ అమ్మ బో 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 పోతానే. అమ్మో బియ్యం పెట్టిన టైం ఎంత అయిందో ఏమో. ఇంగరా డోర్ the, fridge door the ఒక్కసారి.
చిన్నగా చిన్నగా.
అదే ఓ బో తొక్కుతుంది టమాటా. అది టమాటా ఎంత?
కేజీ ముప్పై, రెండు కేజీలు యాభై.
అబ్బో బా బా బా. ఇంకొక కవర్ అందుకో మరి ఇచ్చు. అది కవర్ బాగాలేదు.
అనుకోండి.
చిన్న కవర్లు లేవా?
మమ్మీ బెండకాయ
ఇంత చిన్న
రిచ్చు పక్క కూర్చోరా అది రిచ్చమ్మ.
అమ్మ, ఈ చిన్నవి అమ్మ బెండకాయలు అల్లనే వేయలే, చిన్నగా ఉన్నాయి.
ఇది బాగా
అదే పచ్చిమిర్చి ఇందులో పడతాయి.
చిన్న కవర్.
చేతులు కడుక్కోవాలా రిచ్చమ్మ మళ్ళా.
సరే డాడీ.
అమ్మో ఎండ ఏం కొట్టుడు కొడుతుంది.
పచ్చిమిర్చి ఇలా సరిపోవాలని
ఈ ఇప్పుడు ఈ మే నెల ఇంకా దారుణంగా ఉంటుంది.
చాలా ఇలా
మేళల కాదు డాడీ, మేళ.
మేలా? ఏ మేలా?
మే నెల అంటారమ్మో.
సరే నువ్వు అన్నదే కరెక్ట్.
ఇవాళ పెట్టు కవర్లు అలా పెట్టు మళ్ళా.
ఇది కాండి కాండి కాండి.
ఇక ఇక అమ్మ రిచ్ డోర్ పోతుంది చిన్నగా అటు అనొద్దు అట్లా.
నా లగేజ్ ఇది.
ఏంటి అవి?
స్కూల్ బెల్ట్
నడుంకి ఏం కట్టు.
పోగొట్టారేనన్నా
ఎందుకు దానికి?
అన్నం అయితే అవుతుంది. ఇవాళ అయితే పచ్చి పులుసు చేసిన ఫ్రెండ్స్. ఇక
పచ్చి పులుసు.
పచ్చి పులుసు చేసిన, పప్పును పచ్చి పులుసు రెండు. ఇదేమో పెసరపప్పు, అందులోకి పచ్చి పులుసు, ఉడకబెట్టిన కోడిగుడ్లు. మధ్యాహ్నం అయిపోయినాయి. ఇక మధ్యాహ్నం అయితే కుదరలే ఫ్రెండ్స్. ఎన్ని ఒక రెండు గంటలు అయితే పోయిండు మా ఆయన బయటకు అయితే. అది వేయించేసరి చీ అది వేయించేసరికి అయితే లేట్ అయిందనమాట. అందుకని ఇక ఎన్నింటికి ఒకటిన్నర రెండింటికి వచ్చిండు. అప్పుడు అన్నం తిన్నాడు.
ఇక మధ్యాహ్నం కూడా వీడియోలో షూట్ చేయలేములే, ఎందుకంటే ఫోను ఫోన్ హీటెక్కి హ్యాంగ్ అయితే అన్నట్టు అనిపిస్తుంది.
ఫోను హీట్ ఎక్కుతుంది ఫ్రెండ్స్ అసలు. వామ్మో కొద్ది ఎండ కొట్టట్లే ఈ అగడికి.
నేను అక్కడ డాన్స్ చేస్తా చూడు. టూ
ఏంటంటే
టూ టూ టూ.
నీ జుట్టు నువ్వు నీ కురుపు కంటికి.
నేను అదే అంటాను, స్కూల్కి పోయినప్పుడే మంచిగా ఉన్నారు, ఇంటికాడ ఉంటే మాత్రం చెప్పిన మాట వినరు, అబ్బా చేతులు ఉండరు. ఇక
వీళ్ళంత అల్లరేం చేయట్లేదులే.
అరటి చెట్లు ఏంది మరీ దారుణంగా అయిపోతానే.
అరటి చెట్ల వామ్మో.
నీళ్ళు పట్టరాదు ఒకసారి, మళ్ళీ వర్షం పడితే మళ్ళీ ఎగురొత్తనే ఉంటాయి కదా.
మళ్ళీ వర్షం పడితే వస్తాయి. నేను అవన్నీ కోస్తా, కోసేస్తా.
ఏమనకు, వేలు పెట్టకు.
తన్నులు తింటావమ్మ. గిన్నెలు అయిపోయింది.
అయిపోయిందా పని? అయిపోయిందా మొత్తం?
గిన్నెలు తోమలే, ఇంకా గిన్నెలు తోమలే, వాకిలు తోమలే.
మధ్యలో నేను వీడియో ఆన్ చేసుకోగానే
పని ఎక్కడిదక్కడ ఆగిపోయింది.
మన పొంగుతుంది చూడాలి.
చెంచా బాయ్ టాంగ్ అగ్గిపెట్ట గుగ్గిపెట్ట కోడి కొంగ లవ్వు తవల పెద్ద ముద్దు దెబ్బ.
దెబ్బ అన్నం ఆడ పెడితే మస్తు దెబ్బ. పో అన్నం అన్నం
ఆడ చెట్టు ఉన్నది, చెట్టు
అన్నమా
అన్నం
తొక్కొద్దు చెత్త.
మమ్మీ
అన్నం పెట్టుకురా పో, తింటా కొంచెం. అన్నం పొంగుతుంది అంట చూడుపా.
ఏంది పొంగుతుందా?
ఏమైంది?
పడతా
పిచ్చికి అలా మంచిగా చేసిన
చెప్పింది మమ్మీ, చెప్పింది మమ్మీ
పొంగట్లేదే పొంగట్లే.
పొంగ
పొంగుతుందేమో చూసిరా అన్నది, కానీ పొంగుతుంది పో అని అనలే నేను నీతోటి.
దాని వేరే ఉంటుంది అంత.
ఇవాళ రోడ్డు ఎక్కట్లేరు ఆడేటందుకు, ఎవరు లేరా?
లేరు ఎవరు చుట్టాలు ఊరికి పోయింది చుట్టాలు అంటానే.
ఎప్పుడు పోతారు మరి మీరు దావరంజకి?
ఎల్లుండి పోడే అని చెప్పిన కదా. టూ డేస్ ఆగినాక ఇవాళ అయిపోయింది, రేపు అయిపోతుంది, ఎల్లుండి ఉట్టిదే పోడు.
ఉత్తిదేనా ఇక? ఇవాళ అయిపోయింది, రేపు అయిపోతుంది, ఎల్లుండి ఉత్తిదేనాడు ఇక పోవుడికి.
టైం ఎంత అవుతుందేమో,
ఇంకో మమ్మీ మమ్మీ నువ్వు ఎల్లుండి
ఎందుకు టైం తోటి అందరంది నీకు?
లేట్ అవుతుంది మళ్ళీ. నీకు లేట్ కాదా?
రాలేదనుకో.
నీకు అన్నం వండలే నేను, పప్పు అవుతుంది. ఏం కూర వండాను మరి ఇప్పుడు? మళ్ళా అదే
చికెన్ ఫ్రై చేసి ఇంకోటి చికెన్ సూప్ పెట్టు,
అప్పుడు కానీ ఇంకొక అన్నం కురుపులు అవుతాయి పిల్లలకు.
తర్వాత మటన్ పచ్చడి చేయి. ఈ పూటకి అన్నీ.
సరే.